ఒరిజినల్ వేరేగా ఉంటుంది, కానీ కనబరిచేది దాన్నే వేషధారణ అన్నాడు. అంటే అర్థం ఏంటంటే, ఒక విధంగా చెప్పాలంటే దాన్ని వేషధారణ ఎలా చెప్పొచ్చు అంటే, దేవుని బిడ్డలారా, మనసులో ఒకటి పెట్టుకొని, ఇంకా చెప్పాలంటే బయట మాత్రం కుళ్ళు కుతంత్రాలు ఏమీ లేనట్టుగా, ప్రేమంతా వీళ్ళ దగ్గరే ఉన్నట్టుగా, జాలంతా వీళ్ళ దగ్గరే ఉన్నట్టుగా, భక్తంతా వీళ్ళ దగ్గరే ఉన్నట్టుగా పాపాన్ని ప్రార్థన ద్వారా ఏం చేస్తారంటే కనబడకుండా, చెప్పనా, నల్లగా ఉన్నవారు నల్లదనం కనపడకుండా తెల్లదనాన్ని పోస్తున్నారా పోయట్లేదా? అందమైన భాషలో ఏమంటున్నారు? మేకప్ అంటున్నారు. ఏమంటున్నారమ్మా? ఏం కనపడకుండా? నల్లదనం కనపడకుండా ఏం చేస్తున్నారు? మేకప్తో కప్పుతున్నారా కప్పట్లేదా? దాన్ని మనం ఇచ్చే భాష ఏంటి? మేకప్ అంటున్నాము. వేషధారణ అంటే ఏంటంటే పాపాన్ని కప్పిపుచ్చడం. అర్థమైందా? ఒరిజినాలిటీని కప్పిపుచ్చడం, మనసులో ఉన్నదాన్ని కప్పిపుచ్చడం. కానీ మనసులో ఉన్నదేమీ కనబడకుండా, తలంపులేమీ కనపడకుండా బయటికి మాత్రం నీతిమంతులుగా, చెప్పండి, యథార్థవంతులుగా, ఎంతో భక్తంతా మా దగ్గరే ఉన్నట్టుగా ఎవరైతే చూపిస్తారో, నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, ఎలాంటి వేషధారణ అంటే చేయాల్సిన పనులన్నీ బయట చేస్తారు, తినాల్సిన పనులన్నీ బయట తినేస్తారు, గబగబా మూతి తుడుచుకొని మందిరానికి వచ్చి స్తోత్రం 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 అని పెద్ద పెద్దగా అరిసి కేకలేసి గావు కేకలేస్తూ ఉంటారు, స్తుతులు స్తోత్రాలు చెప్తూ ఉంటారు. అది వేషధారణ కాదా? తిట్టాల్సిన తిట్లన్నీ తిట్టేసి, తిరగాల్సిన ఊర్లన్నీ తిరిగేసి, అనకూడని మాటలన్నీ అనేసి, ఇంకా చెప్పాలంటే దాన్ని అన్నాడు దేవుడిది వేషధారణ. అది కనబడకుండా వైట్ శారీ కట్టేశావు నువ్వు, అర్థమవుతుందా? అది కనపడకుండా బైబిల్ని అడ్డంగా పెట్టేశావు, అది కనపడకుండా స్తోత్రాన్ని నీ వస్త్రంగా ధరించుకున్నావు, అది వేషధారణ. వీళ్ళు ఎలా ఉంటారంటే, నా భక్తి చూడు, నా ప్రార్థన చూడు, నా దాన ధర్మాలు చూడు, ఫోటోగ్రాఫర్ ఎక్కడా, వీడియోగ్రాఫర్ ఎక్కడా, గబ ఫోటోలు తీయండి, వీడియోలు తీయండి, సెల్ ఫోన్లు తీయండి, ఫేస్బుక్లో పెట్టేద్దాం, యూట్యూబ్లో పెట్టేద్దాం, నా భక్తి అంతా. అర్థమవుతుందా? వీళ్ళు ఎవరంటే వేషధారులు. ఎవరమ్మా?